Hello all, welcome back to Nagamani Collections. ఎలా ఉన్నారండి అందరూ? ఈ వీడియోలో గివ్అవే గురించి ఇన్ఫర్మేషన్ ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గివ్అవే వీడియో చూసి గివ్అవేలో పార్టిసిపేట్ చేయండి. గివ్అవేలో పార్టిసిపేట్ చేయాలంటే రూల్స్ ఉన్నాయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. అలాగే వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా వీడియోస్ అనేది చూసి లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలండి కంపల్సరీగా. కామెంట్ పిక్కర్ నుండి విన్నర్ని సెలెక్ట్ చేస్తాం కాబట్టి కామెంట్ అనేది కంపల్సరీ అండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదండి. కామెంట్ చేస్తేనే, లైక్ చేసి కామెంట్ చేస్తేనే మీకు విన్నింగ్ ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయండి. మన ఛానల్లో న్యూగా స్టార్ట్ చేసాం కాబట్టి గివ్అవే అనేది అందరికీ ఛాన్సెస్ ఉంటాయి. అందరూ గివ్అవేలో పార్టిసిపేట్ చేయండి. ఈ వీడియోలో మిక్స్డ్ జ్యువెలరీ అండి. నక్షి ఫినిషింగ్, నక్షి ఫినిషింగ్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయి అండి. మీకు కావాలనుకున్న జ్యువెలరీని వెంటనే విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెప్తాను. నేను అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలండి. నో టైం పాస్ ఎంక్వైరీస్ అండి. No cash on delivery, PhonePe, Google Pay మాత్రమేనండి. ఆన్లైన్ పేమెంటే. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడే మీ అడ్రస్ డీటెయిల్స్ అనేది క్లారిటీగా ఇచ్చారు అంటే మీకు సింగిల్ పీస్ అయినా హోమ్ డెలివరీ అవుతుంది. మనకి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. అలాగే మీరు బల్క్లో అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, సింగిల్ పీస్ అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. మీకు హోమ్ డెలివరీ అవుతుంది. ఈ వీడియోలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. నక్షి ఫినిషింగ్లో మ్యాట్ ఫినిషింగ్ ఉంది, నక్షి ఫినిషింగ్ ఉంది, గోల్డ్ పాలిష్లో లిమిటెడ్ స్టాక్ ఉందండి. నక్షి ఫినిషింగ్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చాయి. అంతా న్యూ స్టాక్ అండి. మీకు కావాలనుకుంటే వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అలాగే చిన్న ఇన్ఫర్మేషన్ అండి, వీడియో పోస్ట్ చేసిన one week to ten days లోపు స్టాక్ అనేది ఉంటుందండి. వన్ మంత్ తర్వాత, టూ మంత్స్ తర్వాత ఇవనేవి జ్యువెలరీ పిక్స్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని వన్ మంత్ తర్వాత, టూ మంత్స్ తర్వాత ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవద్దండి. నేను వీడియో పోస్ట్ చేసిన one week to ten days వరకు మాత్రమే జ్యువెలరీ అనేది అవైలబుల్లో ఉంటుంది. మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుండి కాబట్టి జ్యువెలరీ అనేది ఎక్కువ స్టాక్ ఉండదండి. ఎందుకంటే హోల్సేలర్స్ అందరూ పర్చేస్ అనేది చేస్తారు కాబట్టి జ్యువెలరీ అనేది స్టాక్ ఉండదండి. వీడియో పోస్ట్ చేసిన one week to ten days ten days లోపు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎక్కువ లేట్ అనేది చేస్తే జ్యువెలరీ అనేది మీకు నచ్చిన జ్యువెలరీ అనేది ఉండదండి. మళ్ళీ మీరు పిక్స్ స్క్రీన్ షాట్ తీసుకొని వన్ మంత్ తర్వాత నాకు సెండ్ చేసి ఈ జ్యువెలరీ కావాలని మాత్రం అడగొద్దండి ప్లీజ్. ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఈ వీడియోలో గివ్అవే గురించి అప్డేట్ ఉంటుందని చెప్పాను కదండి. గివ్అవే వీడియో అనేది పోస్ట్ చేశాను హనుమాన్ జయంతి రోజు. మీరు వెళ్ళి ఒకసారి గివ్అవే వీడియోని చూసి గివ్అవేలో పార్టిసిపేట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఫుల్గా చూసి లైక్ చేసి కామెంట్ ప్లేస్ చేసి గివ్అవేలో పార్టిసిపేట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గివ్అవే వీడియో అనేది షేర్ చేయండి. అందరికీ ఛాన్సెస్ ఉంటాయండి. అలాగే గివ్అవే విన్నర్ని ఫ్రైడే రోజు తీస్తానండి. ఫ్రైడే రోజు విన్నర్ని అనౌన్స్ చేస్తాను. మీకు గివ్అవే విన్నర్ని అనౌన్స్ చేసేంత వరకు మీకు ఛాన్సెస్ అనేవి ఉంటాయి. కంపల్సరీగా అందరూ వీడియోని ఫుల్గా చూసి గివ్అవేలో పార్టిసిపేట్ చేయండి. ఫ్రైడే విన్నర్ని అనౌన్స్మెంట్ చేసేంత వరకు మీకు ఛాన్సెస్ అనేవి ఉంటాయండి. కామెంట్ పిక్కర్ నుండి సెలెక్ట్ చేస్తాం విన్నర్ని కూడా. అందరూ గివ్అవేలో పార్టిసిపేట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నక్షి పాలిష్లో మీకు మార్కెట్లో ఎక్కడ దొరకనన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు కావాలంటే వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి గుట్ట పూసలు అండి, neck piece with ear rings సహా. మీరు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకున్నప్పుడు అమౌంట్ పే చేసి నాకు స్క్రీన్ షాట్ వాట్సాప్లో సెండ్ చేశారు అంటే నేను మీ ఆర్డర్ని ప్లేస్ చేస్తాను. మీ ఆర్డర్ ప్లేస్ చేసిన five to ten working days లోపు మీకు ఆర్డర్ అనేది రీచ్ అవుతుందండి. మీ ఆర్డర్ అనేది మీకు రీచ్ అయిన తర్వాత three sixty degrees unboxing video అనేది కంపల్సరీ. మీరు three sixty degrees unboxing video అనేది తీసి ఉంచుకుంటే ఎనీ ఇష్యూస్ మీకు రీప్లేస్మెంట్ అనేది ఉంటుందండి. వీడియో తీయమంటున్నాను కదా అని చెప్పేసి జ్యువెలరీ డిజైన్ కూడా అర్థం కాకుండా కనిపించకుండా తీస్తున్నారండి. లో లైట్లో, ఫుల్ లైటింగ్లో డిజైన్ అనేది క్లారిటీగా కనిపించాలండి. ఏమన్నా డ్యామేజ్ ఉన్నా సరే వీడియోలోనే చూపించాలి, పలానా చోట డ్యామేజ్ అనేది ఉంది అని చెప్పేసి. Ninety nine point nine percent అనేది డ్యామేజ్ ఉండదండి. మీరు వీడియో అనేది తీసి పెట్టుకుంటే సేఫ్ సైడ్కి మంచిది. అందుకే వీడియో అనేది కంపల్సరీ అంటాను. ఇది డైమండ్ పాలిష్ అండి, సింగిల్ పీస్ అవైలబుల్. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మీకు ఛానల్లో కన్నా జ్యువెలరీ అప్డేట్స్ అనేది ముందే కావాలి అనుకుంటే నా వాట్సాప్ స్టేటస్ని చెక్ చేస్తూ ఉండండి. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. రీసెల్లర్స్ ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. లేకపోతే డిస్ డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, రీసెల్లర్స్ గ్రూప్ లింక్ ఇస్తాను, మీరు డైరెక్ట్గా జాయిన్ అవ్వచ్చు. మీకు జాయిన్ అవ్వడం తెలియకపోతే గ్రూప్లో నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారు అంటే నేను డైరెక్ట్గా రీసెల్లింగ్ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ తరపు నుండి రీసెల్లర్స్కి ఫుల్ సపోర్ట్ ఉంటుందండి. మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ నుండి కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్లో ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ అనేది ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. బయట మార్కెట్లో ఎక్కడ నక్షీ ఫినిషింగ్లో ఇంత నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేది ఎక్కడా లేదండి. ఫస్ట్ టైం మన ఛానల్లో నక్షీ ఫినిషింగ్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి వచ్చాయి. మీకు కావాలనుకున్న జ్యువెలరీని వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వీడియో పోస్ట్ చేసిన one week to ten days లోపు జ్యువెలరీ అనేది ఉంటుందండి.
అలాగే బ్యాంగిల్స్ ఆర్డర్స్ పెట్టుకుంటున్నారండి. సైజ్ అనేది కరెక్ట్గా చూసుకొని నాకు చెప్పండి. నేను ఆర్డర్ ప్లేస్ చేసినాక సైజు మార్చడం కానీ లేకపోతే సైజు చాలకపోయినా రీప్లేస్మెంట్ చేయడం అనేది ఉండదండి. ఇది ఒకటి గుర్తుంచుకొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడే బ్యాంగిల్ సైజ్ అనేది కరెక్ట్గా చెక్ చేసుకొని చెప్పండి. నో రీప్లేస్మెంట్, సైజ్ ఇష్యూ ఉంటే బ్యాంగిల్స్లో మాత్రం నో రీప్లేస్మెంట్ ఉంటుందండి, రీప్లేస్మెంట్ నో అండి. అలాగే జ్యువెలరీ ఏమన్నా డ్యామేజ్ అనేది ఉంటే రీప్లేస్మెంట్ ఉంటుంది. అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరిగా తీసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్లో వీక్లీ వన్ వీడియో అనేది బ్యాంగిల్స్ వీడియో కంపల్సరీగా ఉంటుందండి. వీడియోస్ని చెక్ చేస్తూ ఉండండి. డైలీ వేర్ బ్యాంగిల్స్ ఉంటాయి, పార్టీ వేర్ బ్యాంగిల్స్ ఉంటాయండి. వీక్లీ వన్ వీడియో అనేది కంపల్సరీగా ఉంటుంది బ్యాంగిల్స్ వీడియో అనేది. పీకాక్ డిజైన్ నెక్ పీస్ అండి. ఇది వచ్చేసి నక్షి పాలిష్లో నెక్ పీసు, మెహందీ పాలిష్ అండి. Each one ten twenty nine. మీకు కావాలనుకుంటే వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. కాంబోస్ ఉన్నాయి ఈ వీడియోలో, సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఏది కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. నేను ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని వీడియోస్లో చెప్పానండి, సింగిల్ పీస్ కన్నా కాంబో సెట్స్ అనేది బెస్ట్ ఆఫ్ ఆఫర్ అండి. ఎందుకంటే మీకు తక్కువ ప్రైస్లో ప్రీమియం క్వాలిటీ మల్టిపుల్ జ్యువెలరీ అనేది వచ్చేస్తుంది కాంబోలో. అందుకే కాంబో సెట్స్ అనేది బెస్ట్ ఆప్షన్ అండి. ఇది వచ్చేసి విక్టోరియా పాలిష్ అండి. విక్టోరియన్ పాలిష్లో combo set, uncut stone finishing neck piece అండి. Mehndi polish neck piece with ear రింగ్స్తో సహా. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. Uncut stone finishing neck piece choker అండి. త్రీ కలర్స్ అనేవి అవైలబుల్. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మెహందీ పాలిష్ అండి, choker with ear rings, gold balls three layers అండి. మీకు కావాలనుకున్న జ్యువెలరీని వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ షాట్ తీసుకుని వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి అవైలబులా లేదా అని. నేను మీ మెసేజ్కి రిప్లై ఇచ్చిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. నో టైం పాస్ ఎంక్వైరీస్ అండి. మీరు టైం పాస్కి వన్ వీక్ తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకుందాంలే, టెన్ డేస్ తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకుందాం, ఉందో లేదో కనుక్కొని అనుకునే లోపు మీ మెసేజెస్కి నేను రిప్లై ఇచ్చేలోపు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకునే మెసేజెస్ అనేవి వెనక్కి వెళ్ళిపోతాయండి. అందుకే మీరు ఎప్పుడు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటున్నారో అప్పుడు మాత్రమే ఎంక్వైరీ చేయండి. Thank you.